Hi friends, welcome to our channel. Annadata Sukhibhava పథకానికి దరఖాస్తులు ఎలా చేయాలి, పూర్తి వివరాలు ఇదే. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రైతులకు ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ చెప్పింది. పంట సాగు ఖర్చు నిమిత్తం నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు జమ చేసేలా అన్నదాత సుఖీభవ పథకాన్ని మరోసారి ప్రారంభించింది. అయితే ఈ పథకాన్ని పొందాలంటే కొన్ని అర్హతలు ఉండాలి. ముఖ్యంగా మీ పేరు లిస్టులో లేకపోతే కొత్తగా దరఖాస్తులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు సంక్షేమ పథకం. ఇందులో ప్రభుత్వం ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు సంక్షేమంలో పద్నాలుగు వేల వరకు రైతు ఖాతాలో ఆర్థిక సాయం జమ చేయనుంది. ఇది పీఎం కిసాన్ పథకంతో కలిసి అమలు అవుతుంది. మొత్తం ఇరవై వేల వరకు రైతు సపోర్ట్ చేయనుంది. ప్రతి ప్రభుత్వం ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనేది ఈ పథకం కోసం మీ అర్హత కలిగి ఉండాలంటే ఆంధ్రప్రదేశ్లోని నివాసం ఉండాలి. వ్యవసాయ భూమి ఉన్న రైతులకు పీఎం కిసాన్ పథకం పొందుతున్నవారు, ఆదాయపు పన్ను ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించని వారు బ్యాంక్ ఖాతాలో ఆధార్ లింక్ ఉండాలి. అవసరమైన డాక్యుమెంట్ దరఖాస్తు చేసేటప్పుడు ఈ డాక్యుమెంట్లు అవసరం: ఆధార్ కార్డు, భూపట్టా ధృవీకరణ పత్రం వన్ బి లేదా ఆర్ఓఆర్. మూడవది మీ బ్యాంక్ ఖాతా పాస్బుక్, ఐఎఫ్ఎస్సి ఖాతా సంఖ్య స్పష్టంగా ఉండాలి. నాలుగు మొబైల్ నెంబరు, ఐదు మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో. దరఖాస్తు చేయాలంటే కేబీకే ద్వారా మీ ఇంటి దగ్గర ఉన్న రైతులకు భరోసా రైతు భరోసా కేంద్రం ఆర్బీకేలో ఉన్న దరఖాస్తులు చేసుకోవచ్చు. అక్కడ ఉన్న గ్రామ సచివాలయం ఉద్యోగి మీ డాక్యుమెంట్లు తీసుకొని అప్లికేషన్ ఫారం నింపుతారు. మీ అప్లికేషన్ రిసిప్ట్ ఇస్తారు. ఇది ద్వారా మీరు స్టేటస్ తెలుసుకోవచ్చు. మీ పేరు లిస్ట్లో ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలి? అధికార వెబ్సైట్ ఓపెన్ చేయండి. బెనిఫిషియరీ లిస్ట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. మీ జిల్లా, మండలం, గ్రామం ఎంచుకోండి. ఆధార్ నెంబర్ లేదా ఫోన్ నంబర్ సెర్చ్ చేయండి. మీ పేరు కనిపిస్తే మీరు అర్హత పొందుతూ దరఖాస్తులు చేసుకోవాల్సిందే. హెల్ప్ లైన్ నెంబర్ రైతులకు సందేహాలు ఉంటే one double five two five one toll free నెంబర్కు కాల్ చేయండి. మీ సేవలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ యాక్టివ్లో ఉండడం, సపోర్ట్ టీం ఉంటుంది. సాధారణంగా వచ్చే ముగింపు అన్నదాత సుఖీభవ పథకం రైతులకు ఎంతో ఉపయోగపడే పథకం. మీరు అర్హత కలిగి ఉంటే తప్పకుండా దరఖాస్తులు చేసుకోండి. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై.